నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన భ్రమరాంబ తల్లి చక్కగా ఉయ్యాలలూగుతున్న వేళ అనే ఒక పాటని సరళమైన రీతిలో రచన చేశాను. దీనిని చక్కగా మనం అమ్మను మనం మనసులో అమ్మ రూపాన్ని తలుచుకుంటూ మనం ఈ పాటని పాడుకుందాం. ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. అందాల అపరంజి బొమ్మ ఆ శివుని ముద్దుల కొమ్మ, అందాల అపరంజి బొమ్మ ఆ శివుని ముద్దుల కొమ్మ ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. చక్కంగా కులను దువ్వి పువ్వుల జడను వేసి, చక్కంగా కురులను దువ్వి పువ్వుల జడను వేసి ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. కళ్ళకు కాటుక పెట్టి నుదుటన తిలకము దిద్ది, కళ్ళకు కాటుక పెట్టి నుదుటన తిలకము దిద్ది ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. బుగ్గాన చుక్కను పెట్టి అధరాన చిరునవ్వుతోను, బుగ్గాన చుక్కను పెట్టి అధరాన చిరునవ్వుతోను ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. చక్కంగా పట్టు చీరను కట్టి బంగారు పువ్వుల రవికను తొడిగి, చక్కంగా పట్టు చీరను కట్టి బంగారు పువ్వుల రవికను తొడిగి ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. మెడలో ముత్యాల హారము వేసి పచ్చని గాజులు చక్కగా తొడిగి, మెడలో ముత్యాల హారము వేసి పచ్చని గాజులు చక్కగా తొడిగి ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. నడుముకు వజ్రాల వడ్డాణం పెట్టి కళ్ళకు ఎర్రటి పారాణి పెట్టి, నడుముకు వజ్రాల వడ్డాణం పెట్టి కళ్ళకు ఎర్రటి పారాణి పెట్టి ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది. మా ఇంటి ఇలవెల్పు మా లక్ష్మీ తల్లి, జగమును ఏలే జయలక్ష్మి తల్లి. మా ఇంటి ఇలవెల్పు మా లక్ష్మీ తల్లి, జగమును ఏలే జయలక్ష్మి తల్లి. ఉయ్యాలలుగుచున్నది భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, మన భ్రమరాంబ తల్లి ఉయ్యాలలుగుచున్నది, ఉయ్యాలలుగుచున్నది. జై బోలో భ్రమరాంబ మాతాకి జై.